మనం ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్న సంజనా గారి bigg Boss Buzz interview అయితే ఈరోజు వచ్చేసింది. మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా, ఏవీలో ఎగ్స్ ఇచ్చారు సంజనా గారికి, ఇక్కడ కూడా ఎగ్స్ ఇస్తారేమో అనేసి అన్నట్టుగానే శివాజీ గారు ఇక్కడ కూడా సంజనా గారికి ఎగ్స్ ఇచ్చారు. సంజనా గల్రాని ఈమె ఎక్కడున్న మహారాణిలాగే ఉంటుంది. ఈమె గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తను ఒక మదర్, ఫైటర్, గేమర్, ఫ్రెండ్, అన్ని విషయాలలో she is all right perfect అని చెప్పుకోవచ్చు. టాప్ ఫైవ్లో ఉన్న సంజనా గారు ఫస్ట్ ఎలిమినేషన్తో తనతోనే స్టార్ట్ అయింది. లాస్ట్ ఇంటర్వ్యూ కూడా తనతోనే ఎండ్ అయిపోయింది. ప్రతిదీ బిగ్ బాస్ హౌస్లో తనతోనే స్టార్ట్ అవుతుంది, తనతోనే ఎండ్ అవుతుంది. అంత సీరియస్గా ఇంటర్వ్యూలు చేసే శివాజీ గారిని కూడా ఫుల్గా నవ్విచ్చేసింది సంజనా గారు తన మాటలతో. శివాజీ గారు కూడా ఒప్పుకున్నారు, ఏ ఆంటీ ఏ సీజన్లో టాప్ ఫైవ్ వరకు ఉండలేదు అనేసి. ఆ క్రెడిట్ మొత్తం సంజనా గారికి దక్కుతుంది. ఇలాంటి లేడీ ఏ సీజన్లో టాప్ ఫైవ్లో ఉండడం నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పుకోవచ్చు మనం. సంజనా గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే అనిపిస్తుంది నాకైతే. చెప్పే కొద్దీ చెప్పాలనిపిస్తూనే ఉంటుంది, అంత ఇష్టం నాకు సంజనా గారంటే. ఇంటర్వ్యూలో సంజనా గారిని శివాజీ గారు ఎందుకు బిగ్ బాస్ హౌస్కి వచ్చావు అనేసి అడిగినప్పుడు సంజనా గారు ఒక మాట అయితే చెప్తారు, నా మీద ఒక నింద పడింది, నా పిల్లలు స్కూల్కి పోయినప్పుడు మీ మదర్ ఎవరని అడిగినప్పుడు ట్వంటీ ట్వంటీలో నా మదర్ డ్రగ్స్ కేసులో ఇరుక్కుంది కదా, ఆ మదరే నా మదర్ అని చెప్పకూడదు, బిగ్ బాస్లో టాప్ ఫైవ్కి వచ్చింది కదా ఈవిడ నా మదర్ అని గర్వంగా ఫీల్ అయ్యేలా చేయాలి అనేసి నేను బిగ్ బాస్కి వచ్చాను అనేసి చెప్తుంది. తను ఏదైతే అనుకొని బిగ్ బాస్ హౌస్కి వచ్చిందో అది సాధించుకొని వెళ్తుంది సంజనా గారు. అది సంజనా గారు అంటే. తను చెప్పిన ఆ మాట ఎంత హార్ట్ టచింగ్ అనిపించిందంటే చాలా ఎమోషనల్గా చాలా పవర్ఫుల్గా అనిపించింది నాకైతే. మీకు కూడా అలా అనిపించిందో లేదో కామెంట్ చేయండి. ఎంత కష్టం వచ్చినా నవ్వుతూ ఉండాలని తినని చూసే నేర్చుకోవాలి ప్రతి మదర్, ప్రతి ఆడపిల్ల. ఈ సీజన్లో ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా నిలిచారు సంజనా గారు. బిగ్ బాస్తో, ఆడియన్స్తో, ఆఖరికి శివాజీతో కూడా అనిపించుకుంది she is great mother అనేసి. మీకు ఎంతమందికి she is great mother అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.